Hi hello buddies, welcome to our channel. Today నేను చూపించే రెసిపీ ఏంటంటే, నా చిన్నప్పుడు మా మమ్మీ చేసే స్వీట్ అన్నమాట. దీన్ని నేమ్ అయితే తెలియదండి, కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, healthy and easy process. So late చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? ముందుగా హాఫ్ లీటర్ మిల్క్ తీసుకొని స్టవ్ మీద మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. ఈ ప్యాన్ అనేది కొంచెం మందంగా ఉండేటట్లు చూసుకోవాలి, లేకపోతే అది ఊరికనే మాడిపోతూ ఉంటుంది అన్నమాట. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత 1 tea glass of sugar తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నాను. అలా పొంగు వచ్చిన తర్వాత మనం ఒక గరిటె తీసుకొని తిప్పుతూ ఉండాలండి, లేకపోతే ఊరికే అడుగంటుతూ ఉంటుంది. నార్మల్గానే మిల్క్ ఊరికే అడుగంటుతూ ఉంటుంది కదా, ఇంకా షుగర్ వేసిన తర్వాత స్టిక్కీ అవుతూ ఉంటుంది అనమాట ప్యాన్కి. సో అందుకని కొంచెం తిప్పుతూ ఉండాలి, మర్చిపోవద్దు. ఒక 2 మినిట్స్ 2 మినిట్స్కైనా తిప్పుతూ ఉండాలి.
ఇదిగో చూస్తున్నారు కదా, ఇలా సైడ్కి ఎలా అంటుకుంటుందో, అందుకని మనం కొంచెం నెగ్లెక్ట్ చేయకుండా అలా తిప్పు. ఇదిగో ఇక్కడ చూసారు కదా, 500 ml milk 100 ml వరకు వచ్చింది కదా. ఇలా దగ్గర పడిన తర్వాత మనం ఒక 5 ml vinegar కానీ ఉంటే, లేకపోతే ఒక నిమ్మ చెక్క కానీ పిండేసి మనం ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట. అప్పుడు చిన్న చిన్నగా బ్రేక్ అవుతుంది ఆ మిల్క్ అనేది.
ఒక్క 10 మినిట్స్కి ఇలా వస్తుంది అన్నమాట. తర్వాత ఇంకొక 5 మినిట్స్కి రెడీ అయిపోతుందండి. కొంచెం వాటర్ ఉంటుంది, ఈ వాటర్ కూడా మంచిగా డ్రై అయిపోతుంది. ఇలా వస్తుంది, ఈ గోల్డెన్ కలర్లోకి వస్తుంది అనమాట. ఇది పర్ఫెక్ట్ స్టేజ్ అనమాట. ఈ స్టేజ్లో మనం స్టవ్ నుంచి దించేసుకొని ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో మనం కొంచెం గీ అప్లై చేసేసుకొని ఇది ఆ ప్లేట్లో కొంచెం కొంచెం వేసుకుంటా ప్రెస్ చేసుకుంటా మంచిగా రౌండ్గా చేసుకోవాలన్నమాట. తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఆ స్పూన్తో ప్రెస్ చేయాలి. అలా ప్రెస్ చేసి ఒక 10 మినిట్స్ are 20 minutes దానికి రెస్ట్ ఇవ్వాలి. రెస్ట్ ఇచ్చిన తర్వాత మనకి ఇష్టమైన షేప్లో కట్ చేసేసుకోవటమే. చాలా అంటే చాలా హెల్తీగా ఉంటుందండి, చాలా టేస్టీ కూడా ఉంటుంది. దీంట్లో మనం ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కానీ ఎలాంటి కెమికల్స్ కానీ యూస్ చేయట్లేదు కాబట్టి ఇది పిల్లలకు కూడా చాలా అంటే చాలా మంచిగా ఉంటుందండి. ఇలా లాస్ట్లో తినడము, వేస్ట్ చేయకుండా తినటం నాకైనా మీకు కూడా ఎవరికైనా ఇలాంటిది ఇంట్రెస్ట్గా ఉంటుందా? ప్లీజ్ నా కమెంట్ బాక్స్లో చెప్పండి. నాకైతే ఇలా లాస్ట్లో తినటం చాలా అంటే చాలా ఇష్టం.
ఇంతకు మీకు వీడియో నచ్చిందా? నచ్చితే వీడియోకి లైక్ చేయండి. అండ్ ఇంతకీ మీరైతే ఈ స్వీట్కి ఏమేం పెడతారు నా కమెంట్ బాక్స్లో చెప్పండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.